భవనం ఏదైతుందో దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలతో పూర్తిగా వారే నిర్మాణం చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ భవనం ఏదైతుందో వాళ్ళ ఆదర్శ నగర్లో మహాభాగ్యం. వారి సేవ సమాజానికి ఇవాళ చాలా అవసరం. ఎమ్మెల్యే కాకముందు ఎంతైతే సేవ చేశారో అంతకంటే రెట్టింపు సేవ చేయాలని ఉద్దేశంతో రాజకీయాన్ని అడిగితే మామూలుగా సేవ చేయడం కంటే రాజకీయంలో ఉండి ఇంకా ఎక్కువనే సేవ చేస్తానన్న భావంతో వారు రాజకీయంలో రావడం జరిగింది. అటువంటి వారు మరి వారి
ఈ రెండు ముందే మేము ముందు భారత్ మాతని గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే మనందరినీ కూడా తన కడుపులో పెంచి పోషించుకుంటున్న భరతమాత గురించి, మళ్ళా మనందరినీ కాపాడుతున్న జై శ్రీరాముడి గురించి. భారత్ మాతాకి జై శ్రీరామ్.
లేవన్నా లేవన్నా.
ఇలా ఇందూర్ నగరంలో భారతమాత భజన మండలి అంటే తన పూర్తి సమయము తన్ మన్ ధన్, ధన్ కాకుండా కానీ తన పరివారం కనుక సమయం ఇచ్చి అన్నీ తానై ఈరోజు ఎందుకు తెలియని వాళ్ళు లేరు. వీటన్నిటికీ మా సోదరుడు మూలకారకుడైన సంయోజకులు మైట్ల సుబ్బారావు గారికి మరియు ఇందూరు నగరంలో ఏదైనా దైవ కార్యక్రమం కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమం కానీ, భజన కార్యక్రమం కానీ, సాంస్కృతిక కార్యక్రమం కానీ అన్నిటికీ నేనున్నా అనే మా సోదరిమణి భారతమాత భజన మండలి సహ సంయోజక్ మేఘనా గారికి, నేను విశ్వ హిందూ పరిషత్లో గత 40 సంవత్సరాల క్రితం ఒక సాధారణ సభ్యుడిగా విశ్వ హిందూ పరిషత్లో నేను సభ్యుడిగా చేరిన తర్వాత, ఆ తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత నా వెంట ఉన్న వేదిక మీద ఉన్న సోదరుడు పొన్గల్ గంగాకిషన్ గారికి మరియు ఈనాటి ముఖ్య వక్త, ఇదే మార్గంలో వారు వారి కుటుంబము దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పెట్టింది పేరైన వారి కుటుంబము ప్రభుత్వ ఉపాధ్యాయ వికాస బౌద్ధ ప్రముఖ శ్రీమతి శుభ గారికి, నేను బీజేపీలో రాకముందటి నుంచి కూడా నా కార్యక్రమాలు అన్నింటిలో నేను ఉంటానా మాటిచ్చిన రవి గారికి, మరియు ఈరోజు న్యాయ నిర్ణేతలు రవి మరి ఇతర సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న మా సోదరి మనులందరికీ నేను చేతులెత్తి కాదు తల వంచి నమస్కరిస్తా ఉన్నా. భజన మండలు చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తా ఉన్నా. అనేక చోట్ల అనేక భజన మండలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఏదైతే భరతమాత భజన మండళ్ళు ఈరోజు ఇందూరు నగరంలో ఒక గుర్తింపు పొందిన భరత మండలి. ఎందుకంటే కేవలం భజన చేసిపోయేది కాదు మన కాన్సెప్ట్, మన సిద్ధాంతం అది కాదు. హిందుత్వము, మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు, దేశభక్తి, భరతమాత పట్ల భక్తి శ్రద్ధలతోటి మనము దేశానికి, ధర్మానికి మనం ఏ విధంగా ఉపయోగపడాలి అనే విధంగా ఈరోజు ఇందూరు నగరంలో భరతమాత భజన మండలి ఇవాళ గుర్తింపు పొందింది. భజన మండలి చూస్తూ ఉంటాం, చాలా మంది అందరు కూడా భక్తి పాటలు కూడా పాడతారు. కానీ నర నరాన హిందుత్వం రోజు రోజుకు హిందుత్వ భావాలు ఏర్పరచుకుంటున్న ఈ ప్రత్యేకమైనది ఏంటి అంటే ఈ భరతమాత భజన మండలకు ఇది కేవలము భరతమాత భజన మండలికే దక్కుతాయని నేను సభాముఖంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్ కన్నా ముందు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అది నా గొప్పతనం కాదు, మీ అందరి గొప్పతనం. అది ఏదైతే ధన్పాల్ సూర్యన్న గారితో, ధన్పాల్ సూర్యన్న గారు అంటారు, సూర్యన్న ప్రేమతోటి ప్రజలు సూర్యన్నని గెలిపిస్తే మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది.
ఏదైతే మీరు ఆశించిండ్రో తప్పకుండా నా 5 సంవత్సరాల కాలంలో దినము రాత్రి కూడా కష్టపడి నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి, అభివృద్ధి చేయడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాను. మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. గత 34-40 సంవత్సరాల నుండి ఈరోజు కూడా వివేకానంద జయంతి సందర్భంగా ప్రభుత్వము కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంది. ఆ ప్రోగ్రాం కూడా ఈరోజు అటెండ్ అయినా నేను తిలక్ గార్డెన్లో అంబేద్కర్ దాంట్లో. ఎప్పుడైనా అంటే ఏ కళాకారులదైనా, గాయకులదైనా, భజన మండలైనా ముందు నుంచి కూడా వీలైనంత మిస్ కావడం అనేది నాది ఉండదు. భజన మండలి సుబ్బారావు అయితే మీకు కాదు, నాకు కూడా మార్గదర్శకుడే. ఏదైనా ఉంటే నేను కూడా ఆయనకు అడుగుతూ ఉంటా అప్పుడప్పుడు. తప్పకుండా నా వంతు ఏది సహకారం అవసరం ఉన్నా కానీ ఎల్లప్పుడూ నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరు కూడా తెలియజేస్తూ, ఆలస్యమైనందుకు మీ అందరు పెద్ద మనసుతోటి ఏమనుకున్నదని కోరుకుంటాను. ఎందుకంటే కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. 1 o'clock అనుకోని నేను రెడీ ఉన్నా, లేట్ అనగా ఇంటికి పోయినా, ఇంటికి పోతే మళ్ళీ నా జాతర నాకు ఇక దాని నుంచి బయటపడాలంటే ఒక గంట టైం పట్టింది. కనుక ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మా సోదరి మండలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, రాబోయే కొద్ది రోజులలో శక్తి నవరాత్రులు ప్రారంభమవుతా ఉన్నాయి. దసరా నవరాత్రులు మరియు దసరా పండుగ అడ్వాన్స్గా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ చక్కటి ప్రోగ్రాంకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ఈ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భారత్ మాతాకి.
माता भारत माता, तुम्हारी माता, तुम्हारी माता भारत माता, तुम्हारी माता भारत, हमारी माता भारत माता, हमारी माता, सबकी माता भारत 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 माता। बोलो भारत माता की, वायुनंदन हनुमान की, वायुनंदन भजन मंडली की, सत्य सनातन हिंदू धर्म की, अखंड भारत की।
ఘనత కొరకు కాదు కాసు కసలు కాదు, ఘనత కొరకు కాదు కాసు కసలు కాదు, భవ్య గుణ సమేత భరత మాతా. బోల్ భారత్ మాతా కీ.
మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి.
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 ప్రియజననీ జన్మభూమి నీ ఒడిలో పెరగాలి.
ప్రియ జననీ జన్మభూమి నీ ఒడిలో పెరగాలి.
ప్రియ జననీ జన్మభూమి నీ ఒడిలో ఒదగాలి.
ప్రియ జననీ జన్మభూమి నీ ఒడిలో ఒదగాలి.
మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి.
మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి.
హిందూ సాగర తీరం ఉత్తుంగ హిమాచలం,
హిందూ సాగర తీరం ఉత్తుంగ హిమాచలం.
పదపీఠం మణిమకుటం కర్మభూమి భారతం.
పదపీఠం మణిమకుటం కర్మభూమి భారతం.
ఏనాటిది నీ సంస్కృతి, ఏనాటివి నీ కలలు,
ఏనాటిది నీ సంస్కృతి, ఏనాటివి నీ కలలు,
ఏనాటిది నీ సంస్కృతి, ఏనాటివి నీ కలసులుగా చేసుకో.
నీ సంపదలన్నిటికీ వారసులుగా చేసుకో.
మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి. మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి. ప్రియ జననీ జన్మభూమి నీ ఒడిలో పెరగాలి. ప్రియ జననీ జన్మభూమి నీ ఒడిలో ఒదగాలి. మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి. సుందర బృందా
బృందావనాలు శ్యామల సుక్షేత్రాలు,
ప్రకృతి కన్య పులకించు స్పందించు నదీ నదాలు.
ప్రకృతి కన్య పులకించు స్పందించు నదీ నదాలు.
కావేరీ గోదావరి,
గోదావరి భాగీరథి నర్మదలు,
కావేరీ గోదావరి భాగీరథి నర్మదలు.
కావేరి గోదావరి భాగీరథి నర్మదలు.
ప్రగతి కోరు
భరతమాతకి సిరలు తమనులు.
మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి. మరో జన్మ జననీ జన్మభూమిని ఒడిలో పెరగాలి. ప్రియ జననీ జన్మభూమిని ఒడిలో ఒదగాలి. మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి. స్వేచ్ఛా జీవన వాయువు నీ ఊపిరులే.
స్వేచ్ఛా జీవన వాయువు నీ ఊపిరులే.
శాంతి సౌమ్య గుణములు నీ సౌభాగ్యములే.
శాంతి సౌమ్య గుణములు నీ సౌభాగ్యములే.
హిమమరీచి వీచికలు పులకించే నీ ఎదలో,
హిమ మరీచి వీచికలు పులకించే నీ ఎదలో,
హిమమరీచి వీచికలు పులకించే నీ ఎదలో,
హిమ మరీచి వీచికలు పులకించే నీ ఎదలో,
ఓ తల్లి నీ తనయుల చేరదీసి ఆదుకో.
ఓ తల్లి నీ తనయుల చేరదీసి ఆదుకో.
మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి, మరో జన్మనే ఉంటే పెరగాలి, ప్రియజననీ జన్మభూమి నీ ఒడిలో ఒదగాలి. మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి, మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి, మరో జన్మనే ఉంటే ఈ నేలే కావాలి. జై జై మాతా భారత్ మాతా,
మాతా భారత్ మాతా,
మాతా మాతా భారత్ మాతా,
మాతా మాతా భారత్ మాతా,
మేరీ మాతా భారత్ మాతా,
మేరీ మాతా భారత్ మాతా,
తుమారి మాతా భారత్ మాతా,
కుమారి మాతా భారత్ మాతా,
హమారి మాతా భారత్ మాతా,
హమారి మాతా భారత్ మాతా,
సబ్కి మాతా భారత్ మాతా,
సబ్కి మాతా భారత్ మాతా.
సబ్కి మాతా భారత్ మాతా, సబ్కి మాతా భారత్ మాతా, సబ్కి మాతా భారత్ మాతా, సబ్కి మాతా భారత్ మాతా, సబ్కి మాతా భారత్. బోలో భారత్ మాతా की, प्रगति नगर भारत माता भजन मंडली की, सत्य सनातन हिंदू धर्म की, हिंदू राष्ट्र की।
భరతమాత జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓ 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 జగన్మాత.
బాసరలో వాణివమ్మ బెజవాడలో దుర్గమ్మ.
బాసరలో వాణివమ్మ, బెజవాడలో దుర్గమ్మ.
బాసరలో వాణివమ్మ బెజవాడలో దుర్గమ్మ.
బాసరలో వాణివమ్మ, బెజవాడలో దుర్గమ్మ.
కలకత్తల కాళీ మాతవే ఓయమ్మ నీవు.
కలకత్తల కాళీ మాతవే
ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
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 గంగ యమున గోదావరి పెన్ను కృష్ణ కావేరి.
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 జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు.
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 జయం జయం జగన్మాత జయం నీకు భరతమాత.
జయము జయము జగన్మాత జయము నీకు భరతమాత.
జయము జయం భరతమాత జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
హిమాలయ పర్వతాలు దట్టమైన అరణ్యాలు.
హిమాలయాల పర్వతాలు దట్టమైన అరణ్యాలు.
హిమాలయ పర్వతాలు దట్టమైన అరణ్యాలు.
హిమాలయాల పర్వతాలు దట్టమైన అరణ్యాలు.
మహామునుల కన్న తల్లివే ఓయమ్మ నీవు.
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 జయం జయం భరతమాత జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
జయము నీకు భరతమాత.
జయము నీకు భరతమాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓ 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 భరతమాత.
మాతా మాతా భారత్ మాతా.
మాతా మాతా భారత్ మాత.
మాతా మాతా భారత్ మాతా.
మాతా మాతా భారత్ మాత.
మాతా మాతా హమార మాతా.
హమారి మాతా భారత్ మాత.
హమార మాతా తుమార మాతా.
కుమారి మాతా భారత్ మాత.
మాతా మాతా భారత్ మాతా.
మాతా మాతా
దేవతార్చన లేదు సాగంబులేదురా భవ్య గుణ సమేత భరతమాత భరతమాత భలో భారత్ మాతా కీ.
బండి రైతి బండి బండి రైతి బండిరా భరతమాత బండిరా రండి రండిరా రండి రండిరా నడుము కట్టి రండిరా. కాశ్మీరం నుండి కదలి కన్యాకుమారి వరకు, కాషాయపు జెండాతో సాగిపోయే బండిరా, కాషాయపు జెండాతో సాగిపోయే బండిరా. రండి రండిరా, నడుము కట్టి రండిరా. అటు చూస్తే గంగాజలం, ఇటు చూస్తే అటు చూస్తే గంగాజలం, ఇటు చూస్తే కృష్ణాజలం. ఆ నడుమ వింధ్యాచలం, ఆ నడుమ వింధ్యాచలం, ఆకాశమంటే హిమాలయం. పాపి కొండల్లోన నల్లమల కోనల్లో, పాపి కొండల్లోన నల్లమల కోనల్లో, గిరగిరమని పరుగులతో సాగిపోయే బండిరా, గిరగిరమని పరుగులతో సాగిపోయే బండిరా. బండిరా ఇది బండిరా, భరతమాత బండిరా. కట్టి రండిరా. అల్లూరి వింటినాద ప్రళయ శక్తి గర్జనలతో, అల్లూరి చిట్టినాద ప్రళయ శక్తి గర్జనలతో, విశ్వమంతా ఆవరించి వీరశాంత మూకలతో, విశ్వమంతా ఆవరించి వీరశాంత మూకలతో, కోయ దొరల కొండ దొరల కిలకిలమను నవ్వులతో, జలజలమని జలజలమని సాగిపోయే బండిరా, జలజలమని జలజలమని సాగిపోయే బండిరా, బండిరా ఇది బండిరా, భరతమాత బండిరా, రండిరా మీరు రండిరా, నడుము కట్టి రండిరా,
జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా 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 హమారీ మాతా హమారీ మాతా సబ్కి మాతా, సబ్కి మాతా, సబ్కి మాతా, బోలో భారత్ మాతా కీ, గో మాతా కీ, శ్రీ లింగేశ్వర భజన మండలి కీ.
15 రోజులు మాత్రం అయింది. అంటే ఇవాళ అసలు నిద్రపోలే, ఇక భజన పోటీలు అన్న పేరు మీద ఇక నిద్రపోలే, తిండి తినలే వాళ్ళు. ఇక ప్రతిరోజు ప్రాక్టీసే, ప్రతిరోజు ప్రాక్టీసే, ప్రతిరోజు ప్రాక్టీసే. ఎంత ఎనర్జీ అంటే.
వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా, వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబం, జాతి మనది అదే నిజం, అదే నిజం, ఒకటే దేశం మనది ఒకటే జాతి మనది అదే నిజం, అదే నిజం. భారతదేశం మనది, పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది, తరతరాల పాలించిన భారతదేశం మనది, పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వమే ఉన్నది, చేయి చాచి ఆశించే అవసరమేమున్నది, చేయి చాచి
వంటనిచ్చు నదులు నీ ఆత్మయులలోన భవ్య గుణ సమేత భరతమాత, భవ్య గుణ సమేత భరతమాత. బోలో భారత్ మాతా కీ జై.
సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం.
సంఘటనం ఒక యజ్ఞము, సమిధగా మన జీవనం.
భరతమాత పాదాలకు మువ్వలం. ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం. ఆమె మోము పైన చిరునవ్వులం.
ఆమె మోము.